రియంబర్స్మెంట్ పడలేదు సార్. బటన్ నొక్కారని చెప్పారు, కానీ ఇంతవరకు fee reimbursement రాలేదు. కాలేజ్ వాళ్ళేమో పే చేయమంటున్నారు.
బటన్ కి కరెంటు పోయిందండి,
అదే
బటన్ కి కరెంట్ లేదు ఇప్పుడు.
డిఎస్సి కూడా ఫైవ్ ఇయర్స్ లో ప్రతి జనవరికి తీస్తానన్నారు. ఇంతవరకు ఫైవ్ ఇయర్స్ లో ఒక్కసారి కూడా తీయలేదు.
లేదా చంద్రబాబు
ఫైవ్ ఇయర్స్ నుంచి జాబ్ లేకుండా ఉన్నాం.
chandrababu naidu గారు ఉన్నప్పుడు రెండు సార్లు చేసాం మా డిఎస్సి. మొన్న chandrababu naidu గారు పవన్ అన్న కలిసి స్పష్టమైన హామీ ఇచ్చారు, ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తా ఉన్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. Number one. Number two, school fee reimbursement విధానం తీసేసి ఈ వసతి దీవెన విద్యా దీవెన అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. దానివల్ల మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం సకాలంగా ఏదు, కానీ కాలేజ్ యజమాని మటుకు డబ్బులు కట్టుకుంటుంది, దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ఇది పోవాలి.
లేకపోతే హాల్ టికెట్ ఈయనంటారు.
హాల్ టికెట్ ఇవ్వనంటారు, లేదంటే బాగా చదువుకుని అప్పో సొప్పో చేసి అది కడితే మార్క్ లిస్ట్ ఇవ్వనంటారు, దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు.
Yes sir,
అందుకే పాత విధానం, పాత fee reimbursement విధానం మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దాన్ని ఇది ఎందుకు చెప్తున్నా అంటే మదనపల్లి నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో మళ్ళీ పాదయాత్ర చేస్తున్న పెద్ద నన్ను ఆపాడు.
thank you sir.
ఆర్టీసీ బస్సు నుంచి అరిచాడు, లోకేష్ గారు మీతో మాట్లాడాలి, ఏంటన్నా చెప్పండి అంటే, ఇప్పుడే లక్ష ఎనభై వేలు అప్పు చేసి కాలేజీకి నేను డబ్బులు కట్టి మార్క్ లిస్ట్ తీసుకున్నా, మా పాప బాగా చదివింది, ఒకప్పుడు fee reimbursement ఉండేది, ఇప్పుడు లేదు, దానివల్ల మేమే ఇబ్బంది పడ్డాం, మాకంటే వెసులుబాటు ఉంది, అప్పు చేశాం, లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు దయచేసి చూడండి అని చెప్పారు. ఆ రోజే నేను హామీ ఇచ్చాను, ఈ విద్యా దీవెన అనేది కరెక్ట్ కాదు, నేరుగా కాలేజ్ అకౌంట్లో వేస్తాం, మీరు హాయిగా చదువుకునే బాధ్యత తీసుకోండి, will take care. అది కాకుండా చాలా మంది కట్టలేక ఇబ్బంది పడ్డారు, మార్క్ లిస్ట్ రాలా, ఆరు లక్షల మంది మీలాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేసి మార్క్ లిస్ట్ మీకు అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను. చూసుకుంటాను.
రియంబర్స్మెంట్ పడలేదు సార్. బటన్ నొక్కారని చెప్పారు, కానీ ఇంతవరకు fee reimbursement రాలేదు. కాలేజ్ వాళ్ళేమో పే చేయమంటున్నారు.
బటన్ కి కరెంటు పోయిందండి,
అదే
బటన్ కి కరెంట్ లేదు ఇప్పుడు.
డిఎస్సి కూడా ఫైవ్ ఇయర్స్ లో ప్రతి జనవరికి తీస్తానన్నారు. ఇంతవరకు ఫైవ్ ఇయర్స్ లో ఒక్కసారి కూడా తీయలేదు.
లేదా చంద్రబాబు
ఫైవ్ ఇయర్స్ నుంచి జాబ్ లేకుండా ఉన్నాం.
chandrababu naidu గారు ఉన్నప్పుడు రెండు సార్లు చేసాం మా డిఎస్సి. మొన్న chandrababu naidu గారు పవన్ అన్న కలిసి స్పష్టమైన హామీ ఇచ్చారు, ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తా ఉన్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. Number one. Number two, school fee reimbursement విధానం తీసేసి ఈ వసతి దీవెన విద్యా దీవెన అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. దానివల్ల మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం సకాలంగా ఏదు, కానీ కాలేజ్ యజమాని మటుకు డబ్బులు కట్టుకుంటుంది, దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ఇది పోవాలి.
లేకపోతే హాల్ టికెట్ ఈయనంటారు.
హాల్ టికెట్ ఇవ్వనంటారు, లేదంటే బాగా చదువుకుని అప్పో సొప్పో చేసి అది కడితే మార్క్ లిస్ట్ ఇవ్వనంటారు, దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు.
Yes sir,
అందుకే పాత విధానం, పాత fee reimbursement విధానం మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దాన్ని ఇది ఎందుకు చెప్తున్నా అంటే మదనపల్లి నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో మళ్ళీ పాదయాత్ర చేస్తున్న పెద్ద నన్ను ఆపాడు.
thank you sir.
ఆర్టీసీ బస్సు నుంచి అరిచాడు, లోకేష్ గారు మీతో మాట్లాడాలి, ఏంటన్నా చెప్పండి అంటే, ఇప్పుడే లక్ష ఎనభై వేలు అప్పు చేసి కాలేజీకి నేను డబ్బులు కట్టి మార్క్ లిస్ట్ తీసుకున్నా, మా పాప బాగా చదివింది. ఒకప్పుడు fee reimbursement ఉండేది, ఇప్పుడు లేదు. దానివల్ల మేమే ఇబ్బంది పడ్డాం, మాకంటే వెసులుబాటు ఉంది, అప్పు చేశాం, లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు దయచేసి చూడండి అని చెప్పారు. ఆ రోజే నేను హామీ ఇచ్చాను, ఈ విద్యా దీవెన అనేది కరెక్ట్ కాదు, నేరుగా కాలేజ్ అకౌంట్లో వేస్తాం, మీరు హాయిగా చదువుకునే బాధ్యత తీసుకోండి, will take care. అది కాకుండా చాలా మంది కట్టలేక ఇబ్బంది పడ్డారు, మార్క్ లిస్ట్ రాలా, ఆరు లక్షల మంది మీలాగే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేసి మార్క్ లిస్ట్ మీకు అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను.